మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా మండల మహాసభలు, నియోజకవర్గ మహాసభలు, పట్టణ మహాసభలు ప్రారంభమయ్యాయి. అదే ఈ మహాసభలన్నీ పూర్తయిన తర్వాత 26 జిల్లాల మహాసభలు కూడా పూర్తి చేసుకొని ఆగస్టు 23, 24, 25 తేదీల్లో ఒంగోలు నగరంలో CPI రాష్ట్ర మహాసభలు నిర్వహించుకోబోతారు. ఈ మహాసభల్లో రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన గురించి, ఇవాళ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి, భవిష్యత్తులో పార్టీ నిర్వహించబోయే పోరాటాల గురించి సమగ్రంగా చర్చించి ఒక భవిష్యత్ కార్యక్రమాన్ని కూడా రూపొందిస్తూ ఉన్నాం. ఈ రకంగా అన్ని రాష్ట్రాల్లో కూడా రాష్ట్రాల మహాసభలు పూర్తయిన తర్వాత సెప్టెంబర్ 21 నుండి 25వ తేదీ వరకు చండీగఢ్ నగరంలో CPI జాతీయ 25వ మహాసభలు ఘనంగా నిర్వహించుకోబోతా ఉన్నాం. ఇవాళ భారతదేశంలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల్లో ఈ మహాసభలకు ఎనలేని ప్రాధాన్యత ఉందని కూడా మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, లేటెస్ట్గా చూస్తే ఒకవైపు ఆపరేషన్ సింధూర్ పేరుతో అక్కడ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది, మరోవైపు ఇక్కడ ఆపరేషన్ కగార్ పేరుతో నక్సలైట్లను వారందరినీ కూడా అంతం చేయడానికి ఈరోజు ఒక పెద్ద ప్రయత్నం జరుగుతూ ఉంది. నిన్న రాజస్థాన్లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే చాలా గంభీరమైన మాటలు మాట్లాడినాడు. అసలు మొత్తం పాకిస్తాన్ అంతా వారిని ఎక్కడ పెట్టాలో అక్కడ అబ్దుల్లో పెట్టినామని చెప్పాడు. నాకు అర్థం కాలే, పహల్గామ్ ఘటనలో 26 మంది అమాయకులు చనిపోయారు టెర్రరిస్టులు వారి దాడిలో. మరి ఈ 26 మందిని చంపిన టెర్రరిస్టులను వాళ్ళు ఎవరైనా మీరు పట్టుకోగలిగారా? ఇది జరిగింది ఎప్పుడు? ఏప్రిల్ 22వ తేదీ నాడు జరిగింది. ఇవాళ నెల తర్వాత మీరు గంభీరమైన ఉపన్యాసం ఇస్తూ ఉన్నారు తప్పితే మీరు పట్టుకున్నది లేదు. తర్వాత మీ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్స్ స్పష్టంగా కనపడతా ఉంది. ప్రధాని నరేంద్ర మోడీ గారు జమ్మూ కాశ్మీర్లో ఆయన పర్యటన ఉంటే ఇంటెలిజెన్స్ వర్గాలు ఆయనకు సమాచారం ఇచ్చారు, అయ్యా మీరు రావద్దండి, టెర్రరిస్టుల కదలికలు ఉన్నాయి కాబట్టి మీ ప్రాణానికి ప్రమాదం ఉంది, మీరు ఇక్కడికి రావద్దంటే ఆయన తన ప్రయాణాన్ని రద్దు చేసుకున్నాడు. ఆయన తన ప్రయాణాన్ని ఎందుకు రద్దు చేసుకున్నాడు, ఇంటెలిజెన్స్ నివేదిక ఏమిటి అనే విషయాన్ని ఆ టూరిస్టులకు చెప్పింటే వారు కూడా వాళ్ళ ప్రాణాలు కాపాడుకుని ఉండేవాళ్ళు కదా. మీ మాదిరే గాలికి వదిలేశావు, నువ్వు బయట పెట్టలే వాస్తవాలు.
పైగా యుద్ధం అన్నావు, మొత్తం దేశమంతా యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేసావు. యుద్ధం చేసిందేముంది? చేశావా యుద్ధము? ఆ పోన్లే, దాన్ని విరమించేదన్నా నువ్వు స్వతంత్రంగా విరమించావా నేను అడుగుతా ఉన్నా. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అక్కడ పాకిస్తాన్ను బెదిరించాడు, ఇక్కడ ఇండియాను బెదిరించాడు. స్వయంగా అమెరికా అధ్యక్షుడు ట్రంపే ప్రకటించాడు, నేను రెండు దేశాలకు చెప్పాను, మీరు యుద్ధం విరమించమని చెప్పాను, మీరు యుద్ధం విరమించకపోతే మీతో వ్యాపార లావాదేవీలు ఉండవు, వాణిజ్యాన్ని బంద్ చేస్తానని చెప్తే అప్పుడు వారు విరమించారని చెప్పి చాలా క్లియర్గా ట్రంప్ చెప్పాడు. మరి ట్రంప్ చెప్పిన వ్యాఖ్యలపైన ప్రధాని నరేంద్ర మోడీ నీవు ఎందుకు దాన్ని ఖండించడం లేదని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు మీరు ఇప్పటివరకు స్టేట్మెంట్ ఇవ్వాలా? ఆనాడు ట్రంప్ చెప్పిన వెంటనే అది కరెక్ట్ కాదు, మేము పాకిస్తాన్ మాట్లాడుకుని యుద్ధ విరమణ చేశాము అనే మాట నరేంద్ర మోడీ గారు ఎందుకు చెప్పలేదని నేను అడుగుతా ఉన్నా. విదేశాంగ మంత్రి చెప్తాడు, ఎవరు జోక్యం చేసుకోలేదు, అందరూ మాట్లాడినారు, కానీ మేము హాట్లైన్లో మాట్లాడుకొని బంద్ చేశామని. ఎప్పుడు చెప్తున్నావు? ట్రంప్ ఏనాడు ఎప్పుడు చెప్పాడు? మీరు ఎప్పుడు చెప్తా ఉన్నారు? కాబట్టి ఏమంటే స్పష్టంగా అమెరికా ప్రభుత్వానికి, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆదేశాల మేరకే ఇండియా అటు పాకిస్తాన్ రెండు కూడా యుద్ధాన్ని విరమించడం జరిగింది. దేశం సిగ్గుపడాలి. 140 కోట్ల మంది జనాభా ఉన్న భారతదేశము ఇవాళ ట్రంప్ చెప్తే విరమించుకునే పరిస్థితికి వచ్చారు. గతంలో ఏనాడు ఇట్లా జరగలే, ఇందిరాగాంధీ హయాంలో జరగలే. ఇందిరాగాంధీ గారు చాలా క్లియర్గా చెప్పారు. నిక్సన్ ఆ రోజు అమెరికా అధ్యక్షుడు బెదిరిస్తే ఆమె ఒకే జవాబు చెప్పారు, అమెరికా మాకు మిత్రదేశమే తప్ప వారు చెప్తే మేము భయపడాల్సింది లేదు, మా నిర్ణయాలు మేము స్వతంత్రంగా తీసుకుంటామని చెప్పింది. ఈవెన్ మన్మోహన్ సింగ్ గారు ఆనాడు అమెరికా గడ్డపైనే చెప్పాడు, మా అభిప్రాయాలు మాకు స్వేచ్ఛ ఉంది, మా నిర్ణయాలు మాకు చేసుకోగల సమర్థత ఉంది అని కూడా మన్మోహన్ సింగ్ గారు చెప్పారు. కానీ ఇవాళ నరేంద్ర మోడీ లొంగిపోయి అమెరికా వారు చెప్తే వాళ్ళు చేశారు. కాబట్టి స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఒకవైపేమో నా ఆపరేషన్ సింధూర్ అని అక్కడ ఇచ్చేసావు, ఇక్కడ ఆపరేషన్ కగార్ పేరుతో నక్సలైట్ వాళ్ళు ఇవాళ చెప్తా ఉన్నారు మేము చర్చలకు సిద్ధంగా ఉన్నామని. వారు చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్పిన తర్వాత కూడా నువ్వు ఏమాత్రం ఖాతరు చేయకుండా ఇవాళ పారామిలిటరీ ఫోర్సెస్ అంతా పంపి అందరిపైన దాడి చేయిస్తూ ఉన్నావు. నక్సలైట్ నాయకులనే కాదు, ఆదివాసుల్ని కూడా చంపేస్తూ ఉన్నావు. పైగా దానికంటే బాధాకరమైంది ఏమంటే, మీకు కూడా తెలుసు, గతంలో మన ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో ఎన్కౌంటర్లు జరిగాయి. కానీ ఏ ముఖ్యమంత్రి కూడా, రాజశేఖర రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఏ ముఖ్యమంత్రి గారు కూడా బహిరంగంగా సగర్వంగా ప్రకటనలు చేయలేదు. ఎన్కౌంటర్ చేశాము, అంతమంది చనిపోయారు, ఇంతమంది చనిపోయారు, ఎవ్వరు చేయలే. కానీ ఈ దేశ దురదృష్టం ఏమంటే, తన పౌరులను తానే చంపుకొని దాన్ని సగర్వంగా ప్రకటించుకునే ప్రధానమంత్రి ఈ దేశానికి ఉండడం అనేది చాలా అవమానకరం. నువ్వు టెర్రరిస్టులు అంతం చేయలేదు, ఇక్కడ మన పౌరులనే, మన ఆదివాసీలనే.